ఆత్మ బంధువులందరికీ నమస్కారం. నా పేరు కర్వాది NagaLakshmi, మాది ఒంగోలు. లూకా సువార్త పదమూడవ అధ్యాయం మూడవ వచనము. మీరెవరైనాను మారు మనసు పొందని ఎడల మీరు అలాగనే నశింతురు. మన శరీర అంతరంగములందు ముఖ్యమైనది మనస్సు. విషయములను మననం చేయునది కావున దానికి మనస్సు అని పేరు వచ్చినది. ఎల్లప్పుడూ మనస్సు మాయకు లోబడి ఉండును. అది ఎల్లప్పుడూ సాతానుకు బలము చేకూర్చున్నదే ప్రపంచ విషయములనే జ్ఞప్తికి తెచ్చుచుండెను. అటువంటి మనస్సు ఏనాడు దేవుని వైపు పనిచేయక సాతాను వైపే పనిచేయుచున్నది. అటువంటి మనస్సుని దేవుని వైపుకు మళ్లించడమును మార్పు మనసు లేక మారు మనసు అనవచ్చును. మారు మనసు పొందనిది దేవునిలోకి ఎవడునూ పోలేడు. మారు మనసు పొందితే జ్ఞానశక్తి లేక జ్ఞానాగ్ని లభించడం మొదలుపెట్టును. జ్ఞానశక్తి వలన కర్మలు పోయి చావు పుట్టుకలు లేని జీవితంలో, చావు పుట్టుకలు లేని దైవంలోకి ఐక్యమగును. మారు మనసు పొందని ఎడల మనసు యొక్క విషయ జ్ఞాపకాలు నిలవకపోతే ప్రపంచంతో పాటు పుట్టుచు గిట్టుచు నరకయాతనలు పొందవలసి ఉంటుంది. కావున ప్రతి ఒక్కళ్ళు మారు మనసు పొందవలెను. అందరికీ నమస్కారం.